ఒకదాని తర్వాత మరొకటి అని ఓ పద్ధతి పాటిస్తే బాగుంటుందిగా డార్లింగ్ అనే మాటలు బాగా వినిపిస్తున్నాయి ఫిల్మ్ సర్కిల్స్ లో. ఒకదాన్ని పూర్తిగా ఆస్వాదించే లోపు ఇంకో విషయం గురించి హింట్స్ అందుతోంటే దేన్ని ఆస్వాదించాలో అర్థం కాక తికమక అవుతోందని అంటున్నారు జనాలు. కాంపిటేటివ్ మోడ్తో ఇలా రివీల్ చేయటం ఓవైపు ఆనందాన్ని కలిగిస్తున్నా అనవసరమైన కన్ఫ్యూజన్ క్రియేట్ కావటం అవసరమా అనే వెర్షన్ కూడా ఒకటి వినిపిస్తోంది. ట్రాఫిక్ జామ్ క్రియేట్ చేస్తున్న డార్లింగ్ ప్రాజెక్టుల గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం వచ్చేయండి.
సెట్స్ మీద ఒకటా రెండా, ఒకటికి నాలుగు ప్రాజెక్టులుంటే పరిస్థితి ఇంతే ఉంటుంది గురో అనే డిస్కషన్ బాగా కనిపిస్తోంది నెట్టింట. మొన్నటికి మొన్న కల్కి ఈవెంట్ జరిగింది. బుజ్జితో కలిసి బుజ్జిగాడు దూసుకొచ్చేస్తే జనాలు ఎంజాయ్ చేశారు. ప్రస్తుతానికి అందరూ జూన్లో రిలీజ్ అయ్యే కల్కి పార్ట్ వన్ మీదే ఫోకస్ చేస్తున్నారు. మహాభారతంలో మొదలుపెట్టి two eight nine eight A D వరకు ఏం జరుగుతుందా అనే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కల్కి ఫీవర్ కంటిన్యూ అవుతున్న సమయంలో సలార్ మేకర్స్ ఓ ఫోటో పోస్ట్ చేసి ఈ నవ్వులు కంటిన్యూ అవుతూనే ఉంటాయని హింట్ ఇచ్చారు. ఆ నవ్వులు సెట్లో కంటిన్యూ కావాలంటే సలార్ సీక్వెల్ సెట్స్ మీదకు వెళ్ళాలి కదా, అదెప్పుడు వెళ్తుందనే క్లారిటీ మాత్రం మిస్ అయింది. సీక్వెల్ ఉంటుంది, స్క్రిప్ట్ రెడీగా ఉంది అనే మాట ఎప్పటినుంచో వినిపిస్తోంది. అయితే ఆ మొదలయ్యేది ఎప్పుడన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. నీల్ అతి త్వరలో తారక్ స్క్రిప్ట్ కంప్లీట్ చేసి సెట్స్కి వెళ్తారు. అంటే ఆ తర్వాతే శౌర్యాంగ పర్వాన్ని లైన్లోకి తీసుకొస్తారా, లేకుంటే సైమల్టేనియస్గా చేస్తారా? ఇప్పుడు ఇదో పెద్ద డిస్కషన్. మనస్పర్ధలేం లేవు. ఈ నవ్వులు కంటిన్యూ అవుతాయని చెప్పడంతో పాటు షూటింగ్ ఎప్పుడు మొదలయ్యే అవకాశాలున్నాయో ఓ హింట్ ఇచ్చేసుంటే ఇంకా హ్యాపీగా ఉండేవాళ్లం కదా అని అంటున్నారు ఫ్యాన్స్.